అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ఫ్యాన్సీ పట్టు విత్ బ్లౌజ్ శారీస్ కలెక్షన్ ఏడు వందల రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ మూడు వందల రూపాయలు. చూశారు కదా, మంచి ఆఫర్ మేడం. మూడు వందలు mistake శారీస్ గ్రేడ్ లో వస్తుంది, ఫ్రెష్ ఐటమ్ కానే కాదు. అలాగే నా ముందున్నటువంటి స్టాక్ కూడా చూస్తున్నారు కదా, నేనైతే బల్క్ గా తెప్పిస్తున్నాను. వీడియో రిలీజ్ అయిన వెంటనే చాలా ఫాస్ట్ గా అయిపోతూ ఉంటాయి. వీడియో రిలీజ్ అయిన తర్వాత మీకు వన్ డే కనుక దాటితే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేసి షాప్ కి వచ్చేవాళ్ళు రండి. ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు రీసెలర్స్ చాలా బల్క్ గా తీసుకెళ్లిపోతూ ఉంటారు. షాపుకు వచ్చి తిరిగి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఉండటం కోసం నేను ఈ విధంగా చెప్తాను. లక్ష్మీపతి శారీస్ రిలీజ్ చేశానండి, స్టాక్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఫార్టీ రూపీస్ శారీస్ కూడా అయిపోయినాయి. వైట్ శారీస్ నేను చేశాను కదా, అవి కూడా స్టాక్ అయిపోయింది. ఇక ఈ వీడియోలో షేర్ చేస్తున్నటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి mistake grade collection. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు, సింగిల్ శారీ కొరియర్ ఉండదండి. ఇప్పుడు ఈ వీడియోలో చేసేటటువంటి శారీస్ సింగిల్ శారీ కొరియర్ ఉండదు, మినిమం టూ శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రీసెల్లర్స్ మీరు టెన్ టెన్ శారీస్ అనేది నిన్నటి వీడియోలో నేను ట్వంటీ పెట్టాను కదా లక్ష్మీపతి శారీస్. ఈ వీడియోలో అయితే ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ టెన్ శారీస్ మీరు తీసుకున్నట్టయితే, మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళకు కూడా షేర్ చేసినట్టయితే ఇలాంటి మంచి ఆఫర్లు వాళ్ళు కూడా పర్చేజింగ్ చేసుకుంటారు. ఇక డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ మీరు సేవ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link కూడా ఇచ్చాము. అలాగే ఈ వీడియోలో pure cotton saris, mistake saris collection అండి. మిస్ప్రింట్లు వస్తాయి, డ్యామేజ్లు ఖచ్చితంగా రావు, ఓన్లీ మిస్ప్రింట్ కలెక్షన్ అని అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ రేంజెస్ లో ఉన్నాయి. రెండు వందల యాభై రూపాయల నుండి నాలుగు వందల రూపాయల రేంజ్ వరకు, అంటే మనకి ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయల శారీ కూడా mistake అంటే మిస్ప్రింట్ అనేది రావటం వల్ల మూడు వందల యాభై నాలుగు వందలు అలా శారీకి త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు వేరియేషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, మనకి యాక్చువల్గా సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఈ మిస్ప్రింట్ రావటం వల్ల ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. జస్ట్ ఇలా మిస్ప్రింట్ వస్తుంది, ఇంకేమీ ఉండదు, డ్యామేజ్ అనేది ఉండదు. ఈ విధంగా ఈ వీడియోలో నేను చూపించేటటువంటి వెరైటీస్ అన్ని కూడా స్మాల్ మిస్ప్రింట్స్ వస్తాయి, డ్యామేజ్ రావు. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్యాన్సీ పట్టు శారీస్ లో రకరకాల రేంజెస్ అయితే ఉన్నాయి. ఇవి అయితే ఏడు వందల నుండి ఎనిమిది వందల రూపాయల రేంజ్ శారీస్, మూడు వందల రూపాయలు mistake గ్రేడ్కి సంబంధించినటువంటి శారీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి ఆన్లైన్లో ఒకటి రెండు సేల్ లేదు, షోరూమ్కి వచ్చిన వాళ్ళు ఒకటైనా తీసుకోవచ్చు. ఇక ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెలర్స్కి మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే వెయిట్ ఉంటుందండి. ఇండియన్ పోస్ట్లో షిప్పింగ్ ఛార్జెస్ మీకు కూడా హెవీగా వస్తాయి. అదే మనకి ట్రాన్స్పోర్ట్ అయితే చాలా రేటు తక్కువగా ఉంటాయి. సో మీకు ట్రాన్స్పోర్ట్లోనే వేస్తాము. ఇదిగోండి టిష్యూ గ్రీన్ కలర్ కాంబినేషన్.
Copper sulphate blue, maroon colour, Paithani border, weaving border. Okay okay అండి, ఒకటి ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి దీనికి సంబంధించినటువంటి గ్రేడేషన్ కూడా ఎలా ఉందో చూద్దాం. నేను mistake గ్రేడ్ అని చెప్తున్నాను, డ్యామేజ్ వచ్చిందా వీవింగ్ mistake వచ్చిందా నాకు కూడా ఉంటుందండి. ఎందుకంటే మీ దగ్గర నుంచి మంచి ఆర్డర్ రావాలంటే నాకు కూడా ఆ తాపత్రయం ఉంటుంది. ఇదిగోండి, ఇది ఓపెన్ చేయమంటున్నారా? సరే మేడం, ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది ఓపెన్ చేసి వ్యూ చూద్దామండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చూసేద్దాం. శారీ అయితే ఈ విధంగా మనకి dark brinjal colour, two sides contrast border అయితే ఇచ్చేసాడు. కల్నేత షేడ్ అండి. ఆ అంతా టిష్యూ, సిల్వర్ టిష్యూ ఇచ్చాడు, మీనా బుట్ట. ఇంకా శారీ మనం వెతికేద్దామండి, ఏమన్నా డ్యామేజ్ వచ్చిందా వీవింగ్ mistake వచ్చిందా అని. ఈ పళ్ళులో లేదండి, ఇది పళ్ళు, స్ట్రైప్ పళ్ళు ఇచ్చాడు. మూడు వందల రూపాయలు, చాలా బాగుంది మేడం. గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు, పర్సనల్ గా వాడచ్చు, చాలా బాగుంది. ఏం లేదండి, ఎక్కడో ఇదిగోండి ఏదో వీవింగ్ mistake ఇక్కడ కనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా మనకి ఈ సిల్వర్ జరీ ఉంది కదా, నిలువుగా కనిపిస్తుంది. ఇక్కడ అడ్డగా మనకి వీవింగ్ పళ్ళ, ఇదిగోండి ఈ విధంగా మనకి వీవింగ్ అనేది సరిగా అవ్వలేదు, అదే డిఫెక్ట్ నాకు తెలిసినంత వరకు. కాంట్రాస్ట్ నావీ బ్లూ బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు, బుటా ఇచ్చాడు. మూడు వందల రూపాయలు మేడం. వీవింగ్ మనకి డిఫెక్ట్ అనేది చూపించాను కదా.
ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలోనే ఇంకో కలర్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇంకొక colour combination light peach colour combination, red colour, silver బుట్ట గోల్డ్ బుట్ట రెండు ఇచ్చాడు మేడం ఇందులో. మేడం ఓపెన్ అయితే చేయాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. అన్ని కూడా వీవింగ్ mistake గ్రేడేషన్లే ఇవన్నీ కూడా. మూడు వందల రూపాయలు, చాలా బాగుంటాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ మనకి స్పెషల్ ఆఫర్లో రావడం జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ మనకి మిస్ప్రింట్ కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా ఉంటాయి. Black colour combination, two sides border, చాలా బాగుంది మేడం. ఇలా నేను ఓపెన్ చేస్తే మీకు బాగుందని ఇలా చూపిస్తానండి. ఇలా చూపిస్తే మీకు ఏంటంటే బార్డర్ స్కర్ట్ బార్డర్లు కదా, మీకు వ్యూ అనేది బాగా తెలుస్తుంది. చెక్స్ ప్యాటర్న్, టిష్యూ, మనకి టిష్యూ టూ బార్డర్స్ ఇచ్చాడు, రెడ్ గ్రీన్, మొత్తం కూడా multi colour combination. Pink colour, pink colour combination కి మనకి బాక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. గోల్డ్, ఇదిగోండి చూడండి, ఇక్కడ గోల్డ్ సిల్వర్ మనకి బాక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు బార్డర్ లో. ఈ బార్డర్ ఇలా వచ్చినాయి అయితే ఇలాగ చూపిస్తాను మీకు. స్కర్ట్ బార్డర్లు కనుక వస్తే ఆ ఓపెన్ చేసి పన్నా అనేది చూపిస్తాను. ఇదిగోండి కాంచి బార్డర్ వచ్చింది మనకి పింక్ కలర్. వీవింగ్ mistake ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా వీవింగ్ mistake, అందుకే మూడు వందలు అండి. నెక్స్ట్ టిష్యూ, ఇదిగోండి బ్లాక్ కలర్,
గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్కి royal blue, royal blue colour కాంబినేషన్కి pink colour, skin gold colour కాంబినేషన్కి maroon colour, pink colour, royal blue. Horizontal zebra lines ఇచ్చాడు. వీవింగ్ బుట్ట, green and pink colour combination తీసుకున్నాడు. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అనేది ఇచ్చాడు madam. Checks pattern, pink colour. ఇదిగోండి, ఈ బార్డర్ అయితే నేను ఇలా చూపిస్తాను. మనకి బార్డర్ ఇదంతా ప్లెయిన్ ఇవ్వలేదండి, వర్క్ ఇచ్చాడు. అలాగే ఇక్కడ బార్డర్లో కూడా వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇదంతా కూడా వర్క్, మనకి హెవీ వర్క్ ఇచ్చేసాడు. చాలా బాగుంటుంది ఇది. Tissue green colour combination, copper sulphate blue. ఇలాంటి శారీస్కి మనం మంచి బ్లౌజ్ కనుక పెయిరప్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. మూడు వందల రూపాయలు అంటే శారీ నమ్మరు, ఎందుకంటే మనకి బ్లౌజ్ పెయిరప్ చేసుకునే విధానాన్ని బట్టి కూడా శారీ వ్యూ గెటప్ అంతా మారుతూ ఉంటుంది. కాబట్టి చాలా రెగ్యులర్గా క్యాజువల్ వేర్గా మనకి ఎక్కువ శారీస్ వాడకం ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఇది చూడండి, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇది ఒకటి ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే చెక్స్ ప్యాటర్న్ ఓపెన్ చేయలేదు, బుట్టా ప్యాటర్న్ ఓపెన్ చేశాను. శారీ వ్యూ చూసారు,
శారీ వ్యూ చూసారు కదా మేడం, పట్టు చీరలాగా ఉందండి. మూడు వందల రూపాయల్లో పట్టు చీర కొన్నట్టుగానే ఉంటుంది. ఇక పళ్ళు అయితే ఈ విధంగా మనకి స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. ఇంకా వెతికేద్దామండి, డ్యామేజా లేకపోతే మిస్ప్రింటా వీవింగ్ మిస్టేకా వెతికేద్దాం. పళ్ళులో ఏం లేదు, షోల్డర్ పళ్ళులో ఏం లేదు, మనకి ఫ్రంట్ సైడ్ ఏం కనబడట్లేదు మేడం. ఇదిగోండి,
బార్డర్లో పై బార్డర్లో డ్యామేజ్ వచ్చింది చూసారు కదా, మనకి కుచ్చులలో వెళ్ళిపోతుంది. మనకి ఇది యాజ్ it ఈజ్గా కుచ్చులలో వెళ్ళిపోతుంది ఈ విధంగా. అనుకున్నానండి వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయల చీర సూపర్గా ఉంది అని అనుకున్నాను, బార్డర్లో ఇచ్చేసాడు. అది కూడా కుచ్చులలో వెళ్ళే ప్లేస్మెంట్ కాబట్టి మనకి happy.
Contrast navy blue blouse, horizontal lines, pink colour and green colour buta, two sides కూడా మనకు బార్డర్ అవడం వల్ల హ్యాండ్స్ కి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా గ్రాండ్ గా ఉంటుంది మేడం. అలాగే
అలాగే ఇవన్నీ కూడా మనకి డిఫెక్ట్ గ్రేడ్లో వస్తున్నాయి, అందుకే మూడు వందల రూపాయలు ఇస్తున్నాము. రీసెలర్స్కి పది శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇది కూడా ఇస్తానండి. ఎందుకంటే ఏంటంటే పచ్చేలో తీసుకున్న వాళ్ళకి అదే రేటా అంటారా, సుభాష్ ఏం తగ్గలేదు అంటున్నారు. ఏమంటే సుభాష్ నాకు కూడా ఇంకా అవకాశం లేదు మేడం. ఎందుకంటే మొన్న చాలా మంది అడిగారు, ఇరవై పాతి శారీస్ తీసుకున్నాము, మీరు పది శారీస్ తీసుకుంటే మాకు అడిషనల్గా ఇస్తారు కదా, మరి ఎందుకని ఇవ్వట్లేదని అడిగారు. నేను అర్థం చేసుకుంటాను, కానీ కంపెనీ వాడు నాకేం ఇవ్వలేదు. నేను చేసిన శారీ పది రూపాయల లాభం కాబట్టి అది కూడా లేకుండా చేయలేను కదా. ఇవైతే మీరు పది శారీస్ తీసుకుంటే ఐదు వందల రూపాయలు తగ్గిస్తానండి. పది శారీస్ మూడు వేలు కదా, రెండు వేల ఐదు వందలకే పది శారీస్ ఇస్తాను. సూపర్ ఆఫర్ అండి, మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇంకా రెండు చీరలు ఉన్నాయి, అది కూడా చేసేద్దాము. ఈ విధంగా అన్నీ కూడా హెవీ క్వాలిటీలు మేడం. మీకు రెండు వందల యాభై రూపాయలు అండి రీసెలర్కి. మీరు హ్యాపీగా వంద రూపాయలు వేసుకొని ప్రాఫిట్ ప్లస్ చేసుకొని త్రీ ఫిఫ్టీ అమ్మొచ్చు, కొన్నిటి ఇందులో ఫోర్ హండ్రెడ్ కూడా అమ్మొచ్చు. అది నేను అన్నీ చెప్పే కాదు, నేనైతే నా పది రూపాయలు నాదే, ఎందుకంటే నాకు క్వాంటిటీగా వెళ్ళాలి.
మూడు వందల రూపాయల శారీ కదా, ఇది ఓపెన్ చేసి చూద్దామండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి, సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఇవి. ఇదిగోండి శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను, ఏమన్నా అసలు డిఫెక్ట్ ఏంటి అని. బ్లౌజ్ ఇచ్చాడు, ఎక్సలెంట్ గా ఇచ్చాడు, హ్యాండ్స్ బార్డర్ ఇచ్చి స్ట్రైప్ పళ్ళు ఇచ్చాడు. ఇదిగోండి ఇది డిఫెక్ట్, స్మాల్ వీవింగ్ అండి. అది కూడా వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ స్మాల్ వీవింగ్ డిఫెక్ట్. మొత్తం హెవీ బ్రొకెట్ ఇచ్చాడు, అదే జకార్డ్ బ్రొకెట్ కాదండి. చాలా బాగుంది, చూసారు కదా, చాలా బాగుందండి. అలాగే ఒకసారి తీసుకున్న వాళ్ళకి మూడు వందలు షాపులో ఏది కూడా ఓపెన్ చేయము, సపోర్ట్ చేయండి. టెన్ సారీస్ తీసుకున్న వాళ్ళకి two thousand five hundred all over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మ్యాక్సిమం ట్రాన్స్పోర్టే ప్రిఫర్ చేస్తున్నాం. ఒక టెన్ శారీస్ అయితే అవకాశం ఉన్నంత వరకు ఇండియన్ పోస్టులు అండి, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇండియన్ పోస్టులు కాస్ట్ పడుతుంది. తెలంగాణకి టీఎస్ఆర్టీసీ లేదా డైలీ పార్సిల్ సర్వీసు, ఆంధ్రాకి ఏపీఎస్ఆర్టీసీ లేదా daily parcel service, Telangana Tamil Nadu A K R లేదా నవత. ఈ విధంగా మీరున్నటువంటి కర్ణాటక కూడా నవతానండి, కర్ణాటక కూడా నవత ట్రాన్స్పోర్ట్ సర్వీస్ బాగుంది. విఆర్ఎల్ మీకు కొద్దిగా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ పడుతున్నాయి, అందుకే నవతానే ప్రిఫర్ చేస్తున్నాం కర్ణాటక కూడా. మీకు షిప్పింగ్ ఛార్జెస్ డిక్రీజ్ అవ్వాలంటే మాత్రం ట్రాన్స్పోర్టే రీసెలర్స్కి ప్రిఫర్ చేస్తున్నాం. డోర్ డెలివరీ కావాలి అనుకుంటే మాత్రం మీరే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా పే చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో అయిపోతాయి, మీకు అంత మించి అవ్వదండి. త్రీ థర్టీ శారీస్ తీసుకున్నా కూడా మీకు maximum two hundred fifty three హండ్రెడ్లో అయిపోతుంది.
నేను ఈ విధంగా అయితే షేర్ చేస్తూ ఉంటానండి. అన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్, అసలు బ్లౌజ్ లేకుండా ఉండేటటువంటి శారీ ఏది కూడా ఉండదు. మిస్ప్రింట్ ఇవి డిఫరెంట్ రేంజెస్ లో ఉంటాయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నటువంటిది అన్నీ కూడా ఒకటే రేంజ్ కాదు, డిఫరెంట్ రేంజెస్ లో ఉన్నాయి. ఇదైతే మనకి యాక్చువల్ కాస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు, మనం మిస్ప్రింట్ రావటం వల్ల మూడు వందల పాతిక రూపాయలకైతే ఇస్తున్నాము. ఇదిగోండి. అలాగే ఇది ఆన్లైన్ లేదు మేడం, ఈ ఐటము ఆన్లైన్ లేదు. నేను రేంజెస్ కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయనండి, వీడియో లెంత్ అయిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి వెరైటీ అన్నీ కూడా మ్యాక్సిమం మీకు నాలుగు వందల రూపాయల లోపలే ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మిస్ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ ఇది కరిష్మా అండి, ఇదిగో ఇది చూడండి, మూడు వందల ఇది శారీ విత్ బ్లౌజు మూడు వందల రూపాయలు, మూడు వందల పాతిక రూపాయలు ఆ రేంజ్ లో ఉంటాయండి ఇవన్నీ కూడా. శారీ విత్ బ్లౌజ్ లంగావని మోడల్ మూడు వందల పాతిక మూడు వందల యాభై రేంజ్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న అన్నీ కూడా మనకి మిస్ప్రింట్ గ్రేడేషన్ ఈ విధంగా ఉంటుంది. లంగావని మోడల్ ఎవరైనా సరే షాప్కి వచ్చి పర్చేజింగ్ చేసుకోవచ్చండి. ఈ ఐటమ్ ఆన్లైన్ లేదు. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది మేడం. ఓపెన్ చేస్తాను, మిస్ప్రింట్ ఎక్కడుంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది మనకి బ్లౌజ్ చూడండి, ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చాడు. అసలు చాలా గ్రాండ్గా ఉంది, ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి శారీ కనుక చూసినట్లయితే చూడండి ఈ విధంగా వస్తుంది. ఇది యాక్చువల్గా ఏడు వందల యాభై రూపాయలండి. మనకి mistake రావటం వల్ల నాలుగు వందల రూపాయలు మనకి mistake లో ఉంటుంది. ఇది నాలుగు వందల రూపాయలు. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మనకి మంచి ఆఫర్లు అనేది వచ్చేస్తుంది. ఇంకా కలర్ వేరే ప్యాటర్న్స్ ఉన్నాయి, చూసేద్దాము. చాలా బాగుంటాయి మేడం అన్నీ కూడా. నేను డిఫరెంట్ రేంజెస్లో ఎందుకంటున్నానంటే ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ మలాయ్ కాటన్ ఉంది ఇందులో. ఇప్పుడు ఇది మలాయ్ కాటన్ మేడం, నేను చూపిస్తుంది ఇది మలాయ్ కాటన్, ప్యూర్ కాటన్ ఉంది. అన్నీ కూడా మనకి ఓన్లీ mistake గ్రేడ్, అంటే డ్యామేజ్ అనేది రాదు. ఇప్పుడు ఈ శారీ చూద్దాము. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడు, ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. అలాగే శారీ వ్యూ కనుక చూసినట్లయితే dark brinjal colour fancy pattern ఇచ్చాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఫ్యాన్సీ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇది కూడా అంతే, మనకి మలాయ్ కాటను ఏడు వందల యాభై రూపాయలు. ఈ రోజు మనకి ఆఫర్లో నాలుగు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు అనేది మనకి శారీకి వేరియేషన్ వస్తుంది. మలాయ్ కాటన్లోనే ఇదిగోండి ప్యాటర్న్స్, ఇవన్నీ కూడా మలాయ్ కాటన్లోనే ప్యాటర్న్స్.
అన్ని మలై కాటన్ మేడం అండి. చూడండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. అన్ని కాస్ట్లీ శారీస్. mistake మిస్ప్రింట్ మనకి రావటం వల్ల రేట్ అయితే తగ్గుతుంది అనమాట. ఇంకొకటి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇది మనకి జెరీ లైన్స్ వస్తాయి. ఇది కూడా అంతే, యాక్చువల్గా ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇప్పుడు మనకి mistake రావటం వల్ల ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఫోల్డింగ్లోనే చిన్న హోలు, చాలా అంటే చాలా చిన్న హోల్ వచ్చింది. చూసారు కదా, మనకి ఈ విధంగా హెవీ వర్క్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. ఈ విధంగా మనకి ప్రతి ఒక్కటి కూడా మైనర్ mistake మిస్ప్రింట్ రావటం వల్ల శారీకి వేరియేషన్ మూడు వందల రూపాయల నుండి మూడు వందల యాభై రూపాయలకి అయితే వచ్చేస్తుంది. నేను ఈ కలెక్షన్ ఆన్లైన్ అయితే ఇవ్వటం లేదండి, షోరూమ్కి వచ్చిన వాళ్ళు పర్చేజింగ్ చేయొచ్చు. కాటన్ శారీస్తో పాటు కోటా శారీస్ కూడా వచ్చినాయి. అది నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను. అవి కూడా mistake అనమాట. రెండు వేల రూపాయలు ఆ రేంజ్ కూడా మనకి కొద్దిగా షేడ్ రావటం వల్ల, mistake రావటం వల్ల మంచి స్పెషల్ ఆఫర్ అయితే వచ్చేస్తుంది. అవి నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను.
చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మూడు వందల రూపాయలు ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్. అలాగే ఇవన్నీ కూడా mistake గ్రేడ్ కి సంబంధించింది. ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు వాల్యుబుల్. రీసెలర్స్ కి టెన్ పీసెస్ బండిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకటి అయితే ఆన్లైన్ సేల్ లేదని మినిమం టూ శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే Lakshmipathi sarees forty rupees Bhagalpur white sarees అయితే స్టాక్ అయిపోయింది. లక్ష్మీపతి శారీస్ ప్లేస్ లో సుభాష్ వచ్చింది మేడం, రెండు వందల యాభై రూపాయలు వితౌట్ ప్యాచ్. నేను వీడియో త్వరలో చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది అది కూడా. ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.